Lungi dance, lungi dance, lungi dance, lungi dance. అందరికి నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. అన్న గుడ్ మార్నింగ్ అన్న, నా ఏడో ఫ్యామిలీ అందరూ గుడ్ మార్నింగ్. తెలుసా అన్న, లేచిరా అని వీళ్ళు టిఫిన్ అయినా వెళ్తారా డ్యూటీలకి? ఇక మనం కూడా వెళ్తాం. రెండు వీడియోలు పెట్టిన తర్వాత డ్యూటీకి వెళ్తాం, అక్కడ కూడా పెడతాం, తగ్గేదలే. వాటి పోతే వీడియోలకు పోతాం. స్క్రీన్ ఇచ్చవచ్చు మనకు హైదరాబాద్. ఊ ఇది నిన్న మనం నిన్న మొన్న పెట్టాం బ్లూ కలర్ది ఆల్టో ఎల్ఎక్స్ఐ హైదరాబాద్ నుండి. బట్ పోతే దీని ప్రైస్ అరవై రెండు వేలు పెట్టినాం. ఇదే కార్ని మన సబ్స్క్రైబర్ గజ్వేల్ నుండి వచ్చి యాభై ఎనిమిది వేలు తీసేసుకున్నారు. సోల్డ్ అయిపోయింది. కంగ్రాచులేషన్ అన్న. ఓకే, వీడియోకి అయితే పోదాం. స్క్రీన్ ఇచ్చవచ్చు మనకు హైదరాబాద్ నుండి Tata Indica V two D L S two thousand five diesel version, single owner car అంటున్నారు. ఈ కార్ అయితే పెట్టిరు. Power steering, manual window, A C need gas, gas fill చేసుకోవాలి. సిక్స్టీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది, పొల్యూషన్ వ్యాలిడ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది, త్రీ కీస్ అవైలబుల్ ఉన్నాయి. One lakh twenty two thousand kilometres reading తిరిగింది. ఇంజన్ గుడ్ కండిషన్ అంటున్నారు. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ నలభై ఆరు వేల ఐదు వందలు మాత్రమే. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి ఇంజన్, బాడీ, సస్పెన్షన్ చెక్ చేసి తీసేసుకోండి. బా బట్ పోతే ఇది రీఅప్లోడ్. మనం ఒక ఫోర్ డేస్ బ్యాక్ అప్లోడ్ చేసాం. అప్పుడు యాభై ఐదు వేల్లో నెగోషియబుల్ అప్లోడ్ చేసినాం. ఈసారి నలభై ఆరు వేల ఐదు వందల్లో ఇక ఫైనల్. ఇంట్రెస్ట్ ఉంటే మీరు కార్ దగ్గరికి వెళ్ళి ఇంకేమైనా ఉంటే మాట్లాడుకోండి. నలభై ఆరు వేల ఐదు వందలకు ఇస్తామంటున్నారు ఫైనల్. బట్ మీకు ఇంకా మీరు కార్ దగ్గరికి వెళ్ళి ఇంకేమైనా ఉంటే అడిగి చూడండి. ఇంకా అన్న ఏమైనా తగ్గిస్తే వెయ్యి రెండు వేలు తగ్గించవచ్చు, లేదంటే తగ్గకపోవచ్చు. ఓకేనా? కార్ అయితే ఇది Tata Indica V two D L S two thousand five. But పోతే two thousand twenty five seventh month వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. అంటే ఇంకా మీకు ఫిఫ్టీన్ మంత్స్ ఆర్సీ వ్యాలిడిటీ ఉంది, పదిహేను నెలలు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. సెంట్రల్ లాకింగ్ ఉంది, త్రీ కీస్ అవైలబుల్ ఉన్నాయి. Single owner car, company paint, non accident అంటున్నారు. ఓన్లీ నలభై ఆరు వేల ఐదు వందలు మాత్రమే. లేట్ చేయకండి. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven number పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ ఉంటే థౌసండ్ రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓన్ నెంబర్ పెడతాం. మీరు కార్ కొనే వరకు ప్రతి ఒక్క కార్ నెంబర్ ఇస్తూ ఉంటాం. ఓకేనా? ఉంటా. రైట్, బెస్ట్ అబ్బాయి. Good morning, good morning అన్న.
Tata Indica V two D L S model two thousand five diesel version, single owner car అన్న. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టిరు. Power steering, manual window, A C, gas fill చేసుకోవాలంటున్నారు. Tyres వచ్చేసి సిక్స్టీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. Two thousand twenty five seventh month వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఇంకా పదిహేను నెలలు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడ్ ఉంది, పొల్యూషన్ వ్యాలిడ్ ఉంది. సిక్స్టీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, కంపెనీ పెయింట్, నాన్ యాక్సిడెంట్ అంటున్నారు. ఓకేనా? బట్ పోతే దీని ప్రైస్ వచ్చేసి నలభై ఆరు వేల ఐదు వందలు మాత్రమే. ఓకేనా? ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి ఇంజన్, బాడీ, సస్పెన్షన్ చెక్ చేసి తీసేసుకోండి. కార్ అయితే చాలా తక్కువ రేట్ అన్న, నలభై ఆరు వేల ఐదు వందలు మాత్రమే.
డ్రైవింగ్ నేర్చుకోవడానికి మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి చాలా బాగుంటుంది. ఓకేనా? మనం మ్యాక్సిమం లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ వాళ్ళు తిరగాలనే కాన్సెప్ట్తోనే తక్కువ రేట్ కార్లే ఫస్ట్ పెడతాం, అందిస్తాం. ఓకేనా? బట్ పోతే త్రీ కీస్ అవైలబుల్ ఉన్నాయి. కంపెనీ పెయింట్ అంటున్నారు. Non accident, one lakh twenty two thousand kilometers reading తిరిగింది. ఇంజన్ అయితే good condition. Tata Indica V two D L S model two thousand five, two thousand twenty five, sixth seventh month వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. అంటే మీకు ఇంకా పదిహేను నెలలు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఇంజన్ గుడ్ కండిషన్. ఓకేనా? నలభై ఆరు వేల ఐదు వందలు మాత్రమే. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే థౌసండ్ రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓ నెంబర్ ఇస్తాం. మీరు కార్ కొనే వరకు ప్రతి ఒక్క కార్ నెంబర్ ఇస్తూనే ఉంటాం. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven number పెట్టండి. మిడిల్ క్లాస్ వరకు అందిద్దాం. ఓకేనా? ఓకేనా? మీకోసం అయితే రోజుకు ఐదు ఆరు వీడియోలు పెడుతూనే ఉంటా. తగ్గేదేలే. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మీకు అందించడమే మన లక్ష్యం. ఓకేనా? కార్ అయితే Tata Indica V two D L S model two thousand five, two thousand twenty five, sixth seventh month వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది, పదిహేను నెలలు. ఓకేనా? ఓకేనా? వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ పెట్టండి, మిడిల్ క్లాస్ వరకు అందిద్దాం. ఓకేనా? ఉంటా. Right, best of luck, night, good morning అన్న.